మనం 12వ కీర్తనలో దేవునిని మనం ఒక రక్షకుడిగా చూస్తూ వచ్చాము. అయితే ఈ 13వ కీర్తన దగ్గరికి వచ్చేసరికి దావీదు గారు ఒక 6 వచనాలను మనకి చూపిస్తూ వచ్చారు. ఈ యొక్క కీర్తనలో మనం ఎక్కువగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మన జీవితంలో ఉపకారాలు చేసే దేవుడిగా, మహోపకారములు చేసే దేవుడిగా ఉన్నారని, దానిని బట్టి నేను దేవునికి ఏమై ఉండాలి అనేది మనకి దావీదు గారు ఏమని చెప్తూ ఉన్నారంటే, మనము దేవునిని కీర్తించాలి అని చెప్తూ ఉన్నారు. దేవునిని మనం చాలాసార్లు చాలా విధాలుగా చూస్తూ వచ్చాం. ఉదాహరణకు 12వ కీర్తనలో చూస్తే దేవుడు రక్షకుడుగా, అంతకుముందు కొన్ని కీర్తనలో మనం చూసినప్పుడు దేవుడు న్యాయం చేసే దేవుడుగా, దేవుడు మన ప్రార్థనలు ఆలకించే దేవుడుగా, ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా దేవుడు మనకి ఆయన గుణగణాలను, ఆయన ఏమై ఉన్నారు అనే దానిని మనకి కనపరుస్తూ వచ్చారు. ఈ యొక్క 13వ కీర్తనలో దావీదు గారు జీవితాన్ని గనక ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, నిజంగా దావీదు గారు ఆయన రాసిన కొన్ని కీర్తనలు చూసినప్పుడు ఆయన ఏ విధంగా దేవునిని ప్రశ్నిస్తూ ఉన్నారో మనం గుర్తుపెట్టుకోవాలి. కొన్నిసార్లు దేవుని ఎదుట దావీదు గారు కొంతమంది వ్యక్తులను ప్రశ్నిస్తూ వచ్చి దేవునిని కూడా ప్రశ్నిస్తూ వస్తూ ఉన్నారు. ఎంతకాలం నన్ను మర్చిపోతావు ప్రభువా, నిత్యము మర్చిపోతావా, ఎంతకాలం నాకు కనబడకుండా ఉంటావు ప్రభువా అని ఎన్నో ప్రశ్నలు. ఇలాంటి సందర్భాలు మనం చూసినప్పుడు మనం కూడా దేవునిని ఎన్నోసార్లు ప్రశ్నిస్తూ ఉంటాం. కానీ మన ప్రశ్నలకి దావీదు గారి ప్రశ్నలకు కొంత వ్యత్యాసం ఉంది. దావీదు గారు ఎంతో దీనముగా దేవుని నుంచి కొన్ని కొన్ని విషయాలను, కొన్ని జవాబులను ఆశిస్తూ ఆయన ప్రశ్నించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజంగా దావీదు గారి జీవితాన్ని మనం చూస్తే ఈ కీర్తనలో ఎక్కువగా ఆయన రాసిన కీర్తనలో మొదటిగా ఎక్కువగా ప్రశ్నిస్తూ వచ్చారు. 10వ కీర్తనలో మనకి ప్రశ్నలు కనబడుతూ ఉంటాయి, 11వ కీర్తనలో కనబడతాయి, అలానే 3వ కీర్తనలో కూడా ఎక్కువగా మనకి ఈ మాటలు కనబడుతూ ఉంటాయి. ప్రశ్నిస్తూ ప్రశ్నిస్తూ వస్తున్న దావీదు గారి జీవితంలో ఎన్నో సమాధానాలు పొందుకున్నారు. ప్రశ్నించిన దావీదు గారే అతి కొద్ది సమయంలోనే సమాధానాలు పొందుకున్నట్లుగా కూడా మనం చూసాం. ఈ మొదటి 2 వచనాల్లో కూడా ఎక్కువగా ప్రశ్నలు కనబడుతూ ఉంటాయి. ఈ రెండవ వచనానికి వచ్చేసరికి, నా మనసులో నేను కృంగిపోతూ ఉన్నాను ప్రభువా, నా హృదయం బాధగా ఉంది ప్రభువా, నేను దుఃఖాక్రాంతుడుగా ఉన్నాను ప్రభువా అని తన జీవితంలో కలిగిన బాధలను బట్టి, కష్టాలను బట్టి దేవునిని దావీదు గారు ప్రశ్నిస్తూ వచ్చారు. అలా ఇంకా మనం 3వ వచనం 4వ వచనం దగ్గరికి వచ్చేసరికి, శత్రువులు తన మీద జయం పొందుతారేమోననే భయముతో దానిని సహించలేని వ్యక్తిగా దావీదు గారు కనబడుతూ ఉన్నారు. కనబడి, నా మీద దృష్టి ఉంచు ప్రభువా, నాకు సమాధానం ఇవ్వు ప్రభువా, నేను ప్రశ్నిస్తూ ఉన్నానంటే ఏదో మీ మీద తిరుగుబాటు చేయాలన్న ఉద్దేశం కాదు, కానీ మీ దగ్గర నుంచి సమాధానాన్ని పొందుకోవడానికే నేను ప్రశ్నిస్తూ ఉన్నాను ప్రభు అని, నాకు సమాధానం ఇవ్వు ప్రభు అని దీనముగా దావీదు గారు దేవుణ్ణి అడుగుతూ వచ్చారు. అడుగుతూ వచ్చి 5-6 వచనాల్లో ఆయన ఇలా చెప్తూ ఉన్నారు, నీ మీద నేను ఆశ పెట్టుకుంటూ ఉన్నాను ప్రభా, నీ కృప మీద నేను ఆధారపడుతూ ఉన్నాను ప్రభా, నిన్నే నమ్ముతూ ఉన్నాను ప్రభా అని చెప్పి, నీ రక్షణ విషయంలో నా హృదయం సంతోషంగా ఉంది ప్రభా అని చెప్తూ ఉన్నారు. చెప్పి నన్ను రక్షించాడు, నన్ను కాపాడారు అని ఒక కృతజ్ఞత కలిగి దేవుడు నా జీవితంలో మహా ఉపకారములు చేసి ఉన్నాడని నేను దేవుని కీర్తిస్తూ ఉన్నానని చెప్తూ ఉన్నారు. అయితే ఇలాంటి సందర్భంలో మనకు మనముగా ఒక ప్రశ్న వేసుకోవాలి, దేవుడు నా జీవితంలో కూడా ఎన్నో మహా ఉపకారములు చేశారు, ఎన్నో ఉపకారాలు చేశారు, అయితే నేను దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నానా, దేవుని కీర్తిస్తూ ఉన్నానా లేదా అనేది మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. అందుకనే భక్తుడైన దావీదు గారు మరొక చోట ఇలా చెప్తూ ఉంటారు, మనము దేవుడు మనకు చేసిన కార్యాలను బట్టి మనం ఆయనకి ఏం చేయాలంటే మన రక్షణ పాత్ర చేతపుచ్చుకొని ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాలి. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నింటికి నేను ఆయనకి ఏమి చెల్లించేదను అని ఒక ప్రశ్న వేసుకొని నేను ఆయనకు ప్రార్థన చేయాలి. రక్షణ పాత్ర చేతపుచ్చుకొని యెహోవా నామంలో నేను ప్రార్థన చేయాలి అని ఆయన చెప్తూ ఉన్నారు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మర్చిపోవద్దు. ఉపకారములు అనే ఈ మాటను మనం గుర్తుపెట్టుకుంటే నిజంగా దేవుడు మన జీవితంలో ఎన్నో ఉపకారాలు చేశారు. ఆయన మన జీవితంలో ఉపకారాలు చేయలేదు అని మనం అనుకుంటే ఈ రోజున ఇక్కడ మనం నుంచున్న విధానాన్ని బట్టి, దేవుని మందిరంలో మనం కూర్చున్న విధానాన్ని బట్టి మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి. లోకంలో నుంచి మనల్ని ప్రత్యేకపరిచి సంఘంలో ఆయన మనల్ని నిలబెట్టిన సందర్భాన్ని గుర్తుపెట్టుకుంటే ఎంతకంటే గొప్ప మహా ఉపకారం మన జీవితంలో మరొకటి ఏదైనా ఉంటుందా? ఉండదు. ఆయన చేసిన ప్రతి ఉపకారాన్ని బట్టి మనం ఆయన్ని కీర్తించాలి, ఆయన్ని స్తుతించాలి, ఆయన్ని ఘనపరచాలి, ఆయన నామాన్ని మహింపరచాలి. ఇలా దావీదు గారు ఎన్నోసార్లు ఆయనకు ఆయనగా ప్రశ్నించుకొని దేవుని ఎదుట దేవుని ప్రశ్నిస్తూ కొంతమంది వ్యక్తుల జీవితాన్ని బట్టి దేవుని దగ్గర ఆయన ప్రశ్నించి ఒక నిర్ణయానికి వచ్చారు. నేను దేవుని యందు నమ్మకం ఉంచుతూ ఉన్నాను, దేవుడు నాకు రక్షణ అనుగ్రహించారు, దేవుడు నా జీవితంలో సంతోషాన్ని ఇచ్చారని చెప్పి దేవుడు నా జీవితంలో గొప్ప ఉపకారాన్ని చేశారని చెప్తూ ఉన్నారు. దేవునిని మనం ఎలా ఆరాధన చేయాలంటే, నిజమే కదా ప్రభువా, నా జీవితంలో నీవు మహా ఉపకారాన్ని జరిగించావని మనం ఇలా చెప్పాలి. దేవుణ్ణి నేను ఎందుకు స్తుతించాలి అని ఒకవేళ మనం ప్రశ్నించుకుంటే చాలా మంది చాలా విధాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఏం చేశారని నేను దేవుణ్ణి స్తుతించాలి, నా జీవితంలో ఏం కార్యం జరిగిందని దేవుణ్ణి స్తుతించాలి, నా జీవితం అంతా కష్టాలే కదా, నష్టాలే కదా, బాధలే కదా అని కొంతమంది ఇలా దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటారు.
నేటికి మనం సజీవంగా ఉన్నామంటే కారణం దేవుని కృపే. అది ఆయన చేసిన ఉపకారమే, అది ఆయన చేసిన మేలే. వీటిని బట్టి మనం దేవునికి ప్రతిరోజు కూడా కృతజ్ఞతలు చెల్లించాలి. ఈ రోజుని చూడలేని వారు చాలా మంది ఉన్నారు, కానీ దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలో మరొక అవకాశాన్ని ఇచ్చారు. ఇలాంటి ప్రాథమికమైన విషయాలను మనుషులు మర్చిపోతూ ఉన్నారు. దేవుడు నాకు ఏం చేశారు అని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే యోబు గారి జీవితాన్ని చూస్తే ఆయన జీవితంలో కలిగిన బాధలను బట్టి, ఆయనకు వచ్చిన కష్టాలను బట్టి, ఆయనకు వచ్చిన శ్రమలను బట్టి ఆయన కూడా దేవుణ్ణి ప్రశ్నించాడు. కానీ ఏ రోజు ఆయన దేవుని మీద తిరుగుబాటు చేయలేదు. ఆయన ప్రశ్నించిన ప్రశ్నలు ఒక ప్రశ్న ఏంటంటే, నేను పుట్టినప్పుడే చనిపోతే బాగుండేది కదా అని ఆయన 3వ అధ్యాయంలో ఇలా చెప్తూ వచ్చారు. కానీ దానిలో ఒక అర్థం ఉంది. ఒక మంచి ఆలోచనతో దేవుని దగ్గర నుంచి కొన్ని సమాధానాలు పొందుకోవాలనే ఉద్దేశంతో యోబు గారు దేవుణ్ణి ప్రశ్నించారు. ఎన్నో సమాధానాలు దేవుని దగ్గర నుంచి పొందుకున్నారు. దేవుడు ఆయన్ని ఆశీర్వదించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడు మనం దేవుడు నన్ను మర్చిపోయాడు అని అనుకుంటూ ఉన్నాం, కానీ మనం ఎన్నిసార్లు దేవుడిని మర్చిపోయాం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు ఎప్పుడు మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. కొంతమంది దేవుని ప్రజలు ఇలా చెప్పుకుంటూ ఉన్నారంట, దేవుడు మమ్మల్ని విడిచిపెట్టారు, దేవుడు మమ్మల్ని మర్చిపోయారు. అలాంటి వారికి దేవుడు చెప్పే మాట ఏంటంటే, స్త్రీ తన గర్భమున పుట్టిన చంటి పిల్లను మర్చిపోయినా మర్చిపోవచ్చు, కానీ నేను మిమ్మల్ని మర్చిపోను. దేవుడు మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. ఆయన మనల్ని నిత్యము జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడు. నాకు కలిగిన బాధల్లో, నా హింసల్లో దేవుడు నన్ను మర్చిపోలేదని మరొక కీర్తనలో ఇలా చూస్తూ ఉన్నాం. దేవుడు ఎప్పుడు మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. కానీ మనకి కలిగిన బాధలను బట్టి, మన జీవితంలో వచ్చిన శ్రమలను బట్టి మనం ఇలా అనుకోవచ్చు, దేవుడు నన్ను మర్చిపోయాడని. ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, మనమే దేవుణ్ణి చాలాసార్లు మర్చిపోతూ ఉన్నాం. చాలాసార్లు ఆయన చేసిన కార్యాలను గుర్తుపెట్టుకోకుండా జీవిస్తూ ఉన్నాం. ఎంతోమంది వ్యక్తులు దేవుడు వారి జీవితంలో చేసిన మేలును బట్టి గుర్తుపెట్టుకోకుండా దేవునికి దూరం అయిపోయిన వారు కూడా ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజల జీవితాన్ని మనం చూస్తే దేవుడు మమ్మల్ని ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించారని సంతోషం వారు లేదు. వారు దేవునిని మర్చిపోయారు, దేవునికి దూరం అయిపోయారు. అయితే మనం ఇలా అనుకుందాం, ఒకప్పుడు నేను లోకంలో ఉన్నప్పుడు నన్ను ఆయన ప్రత్యేకపరిచి సంఘంలో నిలబెట్టారు కదా, ఇంతకంటే గొప్ప మేలు నా జీవితంలో ఇంకోటి ఏదైనా ఉందా? దీనిని బట్టి ఎప్పుడైనా నేను దేవుని స్తుతించానా, స్తుతించలేదా అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయంలో నేను దేవుణ్ణి మర్చిపోయాను కదా, నేను దేవుణ్ణి మర్చిపోయి మరలా ఆయనే నన్ను మర్చిపోయాడని మనం దేవుణ్ణి ప్రశ్నించడం ఎందుకు అని ఇలా మనం అనుకోవాలి. అయితే వస్తున్న శ్రమలను బట్టి, సమస్యలను బట్టి మనమైతే ఇలా మాట్లాడవచ్చు. కానీ ప్రభు ఏమని చెప్తూ ఉన్నారంటే, లోకములో మీకు శ్రమ కలుగుద్ది, అయినా ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించి ఉన్నాను.
యోహాను గారు మరొక చోట ఇలా చెప్తూ వచ్చారు, దేవుని మూలముగా జన్మించిన వారందరూ లోకమును జయించుదురు అని చెప్తూ వచ్చారు. లోకమును జయించిన విజయం ఏదైతే ఉందో అది మన విశ్వాసమే. మన దేవుని యందు ఉంచిన విశ్వాసాన్ని బట్టి మనం లోకాన్ని జయించి ఉన్నాం. వస్తున్న బాధలను బట్టి, మన జీవితంలో ఉన్న కష్టాలను బట్టి మనము దేవుడు నన్ను మర్చిపోయారు అని మనం అనుకోకుండా ధైర్యం తెచ్చుకొని జీవించాలి అని ఈ యొక్క కీర్తన నుంచి మనం నేర్చుకోవాల్సిన చాలా ఉన్నాయి. నిజంగా దేవుడు మహా ఉపకారండి. ఎన్నో ఉపకారాలు ఆయన మన జీవితంలో చేశారు. ఆయన చేసిన ఉపకారాలు మనమే కొన్ని కొన్ని మర్చిపోయి ఉపకారాలను బట్టి మనం దేవుని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కానీ ఆయన చేసిన ప్రతి ఉపకారాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కొన్ని విషయాల్లో మనం దేవుని మర్చిపోయి దేవుడు చేసిన ఉపకారాలను మనం మర్చిపోయిన ప్రజలుగా కనబడుతూ ఉన్నాం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు మర్చిపోయిన కారణాన్ని బట్టి ఎంతో మంది దేవునికి దూరం అయిపోయారు. ఎంతో మంది ఆ పాలు తేనెలు ప్రవహించే కనాను దేశాన్ని చేరుకోలేదు. ఎంతో మంది నిత్య జీవానికి వారసులుగా ఉండవలసిన వారు నిత్య జీవానికి చేరుకోకుండా నరకానికి పాత్రులుగా కనబడుతూ ఉన్నారు. దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయన మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. కనబడుతున్న పరిస్థితులు బట్టి, మన జీవితంలో మనకి కలిగిన బాధలను బట్టి మనమే అనుకుంటాం దేవుడు నన్ను మర్చిపోయాడని. ఆయన ఎప్పుడు కూడా మనల్ని మర్చిపోలేదు. అందుకనే ఆయన మరొక మాట ఇలా చెప్తూ ఉన్నారు, కన్యక తన ఆభరణం మర్చునా మరవదు, కానీ నా ప్రజలు ఎన్నోసార్లు లెక్కలేని దినములు నన్ను మర్చిపోయారని మనం ఇలా యిర్మీయా గ్రంథంలో చూస్తూ ఉంటాం. మనుషులుగా ఉన్న మనమే ఎన్నోసార్లు దేవుడిని మర్చిపోయాం, కానీ ఆయన ఎప్పుడు మనల్ని మర్చిపోలేదు. ఆయన మనం ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉన్నారు. మనమే ఆయన చేసిన కార్యాలను బట్టి మనం ఆయనను మర్చిపోయి, ఉపకారాలను మర్చిపోయి దేవునికి దూరం అయిపోతూ ఉన్నాం. మరొకసారి ఆయన మనకి గుర్తు చేసేది ఏంటంటే, నీ జీవితంలో నేను నీకు రక్షణ కార్యం జరిగించాను కదా, దానిని బట్టి ఎప్పుడైనా మీరు నన్ను జ్ఞాపకం చేసుకున్నారా లేదా మర్చిపోయారా అని మరొకసారి ఆయన మనకి గుర్తు చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా మనము ఆయా ప్రాంతాలకు వెళుతూ ఉన్నాం, మరలా తిరిగి వస్తూ ఉన్నాం. దేవుడు మన మార్గాల విషయంలో అయితేనేమి, మనల్ని పోషించే విషయంలో అయితేనేమి ఎన్నోసార్లు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఎన్నిసార్లు దేవుడు నా జీవితంలో కార్యం జరిగించారని ఆయన చేసిన ఉపకారాలను బట్టి, ఆయన చేసిన మేలును బట్టి మనము ఆయనను కీర్తించేవారముగా ఉన్నాం. ప్రశ్నించుకోవాలి. ప్రతి ఒక్కరికి ఇది అవసరమే. సాధారణంగా ఎవరైనా ఒక వ్యక్తి మన జీవితంలో ఏదైనా సహాయం చేస్తే ఆ వ్యక్తికి మనం ఎంతో కృతజ్ఞత కలిగి ఉంటాం కదా. దేవుడు ఆయన మనల్ని సృష్టించి ఈ లోకానికి పంపించి ఆయన మనకు ఒక జీవితాన్ని ఇస్తే ఏ విషయంలో మనం ఆయనకి కృతజ్ఞత కలిగి ఉన్నాం? ఏ విషయంలో మనం ఆయనకు ఆయన చేసిన ఉపకారాలను బట్టి మనం ఆయన స్తుతించే వారముగా ఉన్నామో లేదో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి.
కష్టాలతో ప్రారంభించబడిన ఈ కీర్తన ఏదైతే ఉందో అతి తక్కువ సమయంలోనే నేను దేవుని యందు నమ్మకం ఉంచిన విధానాన్ని బట్టి నా జీవితంలో సంతోషం ఉంది, నా హృదయంలో సంతోషం ఉంది. అందును బట్టి దేవుడు నా జీవితంలో గొప్ప ఉపకారం చేశారు, నేను దేవుడిని కీర్తిస్తాను. ఈ మాటలు చెప్తున్నదే ఒక తక్కువ స్థాయిలో ఉన్న వ్యక్తి అయితే కాదు, కానీ దేశానికి రాజుగా ఉన్న ఒక వ్యక్తి ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. తన జీవితంలో దేనికి కొరత లేదు, తినడానికి తిండి ఉంది. ఒక దేశాన్ని పరిపాలించిన వ్యక్తి, ఎన్నో ఆస్తులు అంతస్తులు కలిగిన వ్యక్తి ఈ మాటలు చెప్తూ ఉన్నారు. అలాంటి గొప్ప వ్యక్తే ఈ మాటలు చెప్పి దేవుడు చేసిన ఉపకారాలను గుర్తుపెట్టుకుంటే, ఈ రోజున అశాశ్వతమైన ఈ జీవితం ఏదైతే ఉందో, దేవుడు మన జీవితంలో చేసిన కార్యాలు ఏవైతే ఉన్నాయో వీటిని బట్టి మనం ఎందుకు దేవునికి కృతజ్ఞతగా ఉండలేకపోతూ ఉన్నామనేది మనం మనం ప్రశ్నించుకోవాలి. ఇలాంటి సమస్యలు బాధలు మన ముందు ఉన్నప్పుడు మనం ఒక మాట గుర్తుపెట్టుకోవాలి. పౌలు గారు ఏమంటారంటే, క్షణమాత్రం ఉండే నేను చెప్తూ ఉన్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, నేను లోకాన్ని జయించి ఉన్నాను, మీరు కూడా లోకాన్ని జయించగలరు. ఎప్పుడంటే మీరు నా యందు విశ్వాసం ఉంచినప్పుడు మాత్రమే. నేను మీ జీవితంలో కార్యాలు జరిగిస్తాను అని మీరు గుర్తించినప్పుడు నేను మీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాను, సమస్యల నుంచి శ్రమల నుంచి విడిపిస్తాను అని ఆయన చెప్తూ ఉన్నారు. కాబట్టి మనం ఒక చిన్న నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం ఏంటంటే, ప్రభువా, ఈరోజు నీవు ఒక మహా ఉపకారిగా కనపరుచుకుంటూ వచ్చారు, ఎన్నోసార్లు మేలులు చేసిన దేవుడిగా మాకు కనపరుస్తూ వచ్చారు. అయితే నా జీవితంలో కూడా ఎన్నో ఉపకారాలు చేశారు ప్రభువా, ఎన్నోసార్లు నన్ను కాపాడుతూ వచ్చారు ప్రభువా, ఎన్నోసార్లు నన్ను తప్పిస్తూ వచ్చారు ప్రభువా. నా కుటుంబం మళ్ళీ రాత్రి ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రశ్నించిన వ్యక్తే తన జీవితంలో ఎన్నో సమాధానాలు పొందుకున్నారు. అయితే ఈ రాత్రి మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి, ప్రభువా నేను నిన్ను మర్చిపోయానా? మర్చిపోయినట్లయితే గుర్తుపెట్టుకుంటాను ప్రభువా, ఎందుకంటే లోకంలో నుంచి నన్ను ప్రత్యేకపరిచారు ప్రభువా, ఇంతకంటే గొప్ప కార్యం నా జీవితంలో ఏమైనా ఉందా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఇలా ప్రశ్నించుకొని దేవుని ఒక ఉపకారిగా పెట్టుకుంటూ దేవునిని ఒక మేలు చేసే దేవుడిగా మన ముందు పెట్టుకున్నప్పుడు అదే కదా నిజమైన జీవితం అని మనం గుర్తుపెట్టుకోవాలి. అది నా జీవితంలో గొప్ప సంతోషాన్ని ఇచ్చిందని దావీదు గారు చెప్తూ ఉన్నారు. అంటే మనం కూడా ఇలాంటి ఆలోచన కలిగి దేవుడు నాకు చేసిన ఉపకారాలను బట్టి నేను ఆయన స్తుతించాలి, ఘనపరచాలి అని మనం ఇలా ఆలోచన చేయాలి. ఇలా మనం ఆలోచన చేసి చిన్న తీర్మానం తీసుకోవాలి. ప్రభువా, నీవు గొప్ప ఉపకారివి, ఈ రాత్రి నేను మిమ్మల్ని ఆరాధన చేస్తాను ప్రభువా. ఎలా ఆరాధన చేస్తానంటే నీవు గొప్ప ఉపకారివని ఆరాధన చేస్తాను, నీవు మహా ఉపకారము చేసావని ఆరాధన చేస్తాను ప్రభువా. నిన్ను మర్చిపోయిన మాట వాస్తవమే, అయినప్పటికీ కూడా మరలా గుర్తు చేసుకోవడానికి నా జీవితంలో నన్ను ప్రేమించి మరొక అవకాశాన్ని ఇచ్చారని ఇలా మనం ప్రార్థన చేసి మన జీవితాలను ఆయనకు అప్పగించుకోవాలి. ఆయనను ఎలా ఆరాధన చేయాలి, ఆయనను ఎలా స్తుతించాలి, ఆయన ఎలా ఘనపరచాలి. అప్పుడు మాత్రమే ఈ ఆదివారం ఆరాధనకు వచ్చామని చెప్పుకుంటున్న మనము దేవుడు మన జీవితంలో చేసిన కార్యాలను గుర్తుపెట్టుకోకుండా వచ్చాము వెళ్ళాము అంటే ఇది ఏమాత్రము దేవునికి ఇష్టమైంది కాదు. మనం చేసే భక్తి అంతా కూడా వ్యర్థమే. ఇలాంటి ఆలోచన కలిగి మనం ముందుకు వెళ్ళిపోదాం.